Ram Talk తిరిగి స్వాగతం. tirupati laddu ప్రసాదం విషయంలో వివాదంలో సుప్రీంకోర్టు ఎట్టకేలకు తీర్పు చెప్పింది. అంటే ఇది తీర్పు అంటే దాంట్లో ఎవరు దోషులు ఎవరు నిర్దోషులు అని కాదు, ఏం చెయ్యాలనే దాని మీద. దీన్ని వాళ్ళు ఏం చెప్పారంటే, 5 సభ్యులతో ఒక సిట్ని ఏర్పాటు చేశారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. అందులో సిబిఐ నుంచి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు, ఒకరు ఆహార భద్రతా అధికారి. ఈ ఐదుగురతోటి దర్యాప్తు జరిపి ఇది సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో జరగాలని చెప్పారు. ఇది ఒక వినూత్నంగా ఉంది. అటు సిబిఐని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని రెండింటిని కలిపి వేసినటువంటి సిట్ ఇది. చాలామంది ఏదో దీనికి వ్యతిరేకంగా, రాష్ట్రానికి వ్యతిరేకంగా వేశారని చెప్పటం అనేది అసలు ఇది కొత్తగా ఉందన్నమాట. అసలు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా ఆ సిట్లో ఉంచటం అనేది అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిగణలో తీసుకున్నారు. ఇంకో మాట చెప్పారు వాళ్ళు, కోట్లాది భక్తుల విశ్వాసాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకున్నాం అన్నారు. ఎక్కడ ఇంకా దాన్ని తీసుకునే ముందు సొలిసిటర్ జనరల్ అభిప్రాయాన్ని అడిగారు. యాక్చువల్గా సోమవారం వచ్చింది విచారణకి, సొలిసిటర్ జనరల్ అభిప్రాయం కోసమే వాయిదా వేశారు. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, ఇది మొత్తం అంశాన్ని నేను పరిశీలించాను, ఇది భక్తుల మనోభావాలకు సంబంధించింది, అట్లానే కాబట్టి దర్యాప్తు అయితే జరగాలి దీంట్లో, ఎందుకంటే మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి నిజమో కాదనేది దర్యాప్తు జరగాలి. కాకపోతే ఇందుట్లో ఇప్పటికి రాష్ట్ర ప్రభుత్వం అపాయింట్ చేసిన సిట్ సభ్యులపై ఎటువంటి సందేహం నాకు లేదు. చాలా స్పష్టంగా చెప్పాడు ఆయన, ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఎక్కువ దేశం మొత్తానికి సంబంధించిన భక్తులు ఉన్నారు కాబట్టి దీంట్లో స్వతంత్ర విచారణ కోరుకుంటున్నారు కాబట్టి కేంద్ర అధికారి పర్యవేక్షణలో జరిగితే మంచిదని చెప్పాడు. ఇందుట్లో అసలు డిస్ప్యూటే లేదండి. ఈవెన్ మండే అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే చెప్పింది, మాకేం అభ్యంతరం లేదు సిబిఐ చేస్తే అని కూడా చెప్పింది. కాబట్టి ఇందులో ఎక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు మొట్టికాయలేసింది, ముఖ్యంగా చంద్రబాబుకి. జగన్మోహన్ రెడ్డి వెంటనే దీన్ని he jumped into conclusion. ఏంటి, సుప్రీంకోర్టు మొట్టికాయలేసింది, సుప్రీంకోర్టు ఇంకేదో చెప్పాడు, మొట్టికాయలు వేయటమే కాదు నిజస్వరూపం, చంద్రబాబు నిజస్వరూపం బయటపడింది. ఎక్కడి నుంచి ఆయన మాట్లాడాడో నాకైతే అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టు తీర్పును కూడా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు అతిక్రించుకుంటే మనం ఏం చేయలేం. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఇది నిజంగా కూడా చాలా అద్భుతమైన తీర్పు నా దృష్టిలో. ఎందుకంటే ఎవరికి డౌట్ ఉంటారు లేదు. ఇంకా రాష్ట్ర ప్రభుత్వాన్ని విశ్వాసంలో తీసుకుంది, ఇద్దరు సభ్యులను పెట్టింది. అంటే ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం జరిపిన దర్యాప్తుకి ఇది కొనసాగింపుగానే అనుకోవాలి, అంతేగాని దానికి వ్యతిరేకంగా అనుకోవడానికి అవకాశమే లేదు ఇక్కడ. అదే సమయంలో ఏంటంటే ఇది కోట్లాది భక్తులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది భక్తులకు సంబంధించింది కాబట్టి సిబిఐ నుంచి తీసుకోవటం వల్ల ఇంకా దాని క్రెడిబిలిటీ పెరుగుతుంది కాబట్టి దాంతోపాటు ఆహార భద్రతా అధికారిని కూడా తీసుకున్నారు. కల్తీ, నిజంగా కల్తీ విషయం డిసైడ్ చేయాల్సింది వాళ్ళు, సో అందుకని వాళ్ళని కూడా తీసుకున్నారు. నిజంగా అసలు లేనిపోయిన దానికి జగన్మోహన్ రెడ్డి అప్పుడే తొందరపడుతున్నాడు. నిజంగా ఏదైనా సరే చెప్పుంటే, మొట్టికాయలు వేసుంటే అది వైవి సుబ్బారెడ్డికి వేసింది, వైవి సుబ్బారెడ్డికి వేసింది. పిటిషనర్లు చెప్పినట్టుగా సుప్రీంకోర్టు జడ్జిని కూడా పెట్టలేదండి. సుబ్రహ్మణ్య స్వామి, ఈ వైవి సుబ్బారెడ్డి వీళ్ళు సుప్రీంకోర్టు జడ్జి ఆధ్వర్యాన జరుపుకున్నారు కదా, రాష్ట్ర ప్రభుత్వాన్ని మీద మాకు నమ్మకం లేదని చెప్పారు. ఒక విధంగా వాళ్ళు చెప్పిన దానికి టిట్ ఫర్ టాట్ లాగా ఉంది ఇది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులు పెట్టారు, వాళ్ళకి నమ్మకం లేదన్న వాళ్ళనే ఈ సిట్లో పెట్టారు వాళ్ళు కేంద్రం. సో ఎలా ఇది చంద్రబాబు నాయుడికి వ్యతిరేకం, ఎలా ఇది రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకమో మరి ఆ కామెంట్ చేసే వాళ్ళు చెప్పగలగాల. నాకైతే అర్థం కావట్లేదు. అసలు వైవి సుబ్బారెడ్డి చేసింది చాలా తప్పు. ఆయన ఏంటి, మీకు విజిలెన్స్ ఎంక్వైరీకి నోటీసులు పంపిస్తే రాష్ట్ర ప్రభుత్వం దాని మీద హైకోర్టుకి వెళ్ళాడు, హైకోర్టులో పిటిషన్ వేశాడు. అది ఆయన అఫిడవిట్లో దాచిపెట్టాడు. సుప్రీంకోర్టు కూడా కోప్పడింది. నిజంగా ఏదైనా మొట్టికాయలు వేసిందంటే పిటిషనర్కి మొట్టికాయలు వేసింది. రాజకీయాలు చేయొద్దన్నది అందరికీ వర్తిస్తుంది, అది ఒక్కరికే వర్తించదు. ఎవరిని రాజకీయాలు చేయొద్దు అన్నారు, దాన్ని మీరు ఒకరిని చంద్రబాబు నాయుడుకో రాష్ట్ర ప్రభుత్వానికో వర్తించడం అనేది అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. అసలు ఏమైంది ఇప్పుడు సుప్రీంకోర్టు ఇది నిజమైన తీర్పు అంటే ఏదో దాని మీద విచారణ చేసి తీర్పు కాదు, ఎవరు దర్యాప్తు చేయాలని దాని మీద తీర్పు.
అసలు మొదలైంది ఇప్పుడు యుద్ధం. ఇది జరిగింది ఏంటంటే జరిగే దర్యాప్తుకి ఇంకా క్రెడిబిలిటీ పెంచిందండి సుప్రీంకోర్టు, అంతకు మించి ఏమి లేదు. పటిష్టపరిచింది దర్యాప్తుని. ఎందుకంటే ఆహార భద్రతా అధికారిని కూడా చేర్చేసి అన్ని కోణాల నుంచి దర్యాప్తు జరిగేటువంటి అవకాశాలు ఇప్పుడు దీనివల్ల ఉన్నాయి. దీనివల్ల దీంట్లో అసలు ఇన్నాళ్ళ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదాల విషయంలో ఎక్కడెక్కడ అవకతవకలు ఉన్నాయి, వ్యవస్థాపరంగా వ్యక్తులు ఒకటి, వ్యవస్థలు ఒకటి. అసలు ఆ వ్యవస్థలో ఆ లోపాలుంటే అవి ఎలా సరిదిద్దాలో కూడా సూచనలు ఇచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు బాధ్యులు ఎవరు? ఉదాహరణకి అందరికీ కామన్ సెన్స్ పాయింట్ అండి, 325 రూపాయలు కిలో నెయ్యి ఎక్కడ వస్తుంది అసలు? వస్తాయి, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఎందుకంటే 3 సంవత్సరాల అనుభవాన్ని ఒక సంవత్సరానికి తగ్గించడానికి కారణం ఎవరు? నాణ్యమైన నెయ్యి 325 రూపాయలకి ఎలా సరఫరా జరుగుతుంది? సో ఇవన్నీ కూడా వస్తాయి. మరి ఇవి వాడలేదు ప్రసాదానికి వాడారా అనేది కూడా రేపు దీంట్లోనే తెలుస్తుంది మొత్తం. అందుకని మనం ఇప్పుడు తొందరపడి ఎవరు కూడా జడ్జిమెంట్ దీని మీద ఇవ్వటం అంటే అవివేకం. కాబట్టి మనం వెయిట్ చేయాలి, స్వాగతించాలి. సుప్రీంకోర్టు తీర్పు అద్భుతమైన తీర్పు నా దృష్టిలో. ఇది ఒకరికి అనుకూలం కాదు, ఒకరికి వ్యతిరేకం కాదు. దీన్ని ఎవరికి వాళ్ళు వాళ్ళకు అనుకూలం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రకటన అయితే చాలా, నేనైతే దాన్ని ఎటువంటి పరిస్థితిలో ఆమోదించలేను. ఎందుకంటే ఆయన ఇచ్చిన ప్రకటనలో ఏమాత్రం నిజం లేదు. ఏదో ఒకవైపు తీర్పు ఇచ్చినట్టుగా సుప్రీంకోర్టు జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఇది కనపడతా ఉంది. దర్యాప్తే మొదలు కాలేదు, అప్పుడే ఇటువంటి మొదలవుతాయి. దర్యాప్తు పూర్తయితేనే అన్ని విషయాలు బయటకు వస్తాయి. అప్పటిదాకా ఎవరు పతిత్తులు కాదు, ఎవరు ముద్దాయిలు కాదు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.